ఈరోజు నేను హైదరాబాద్ ప్రోగ్రామ్ చేసినాను.
అయ్యా, కొంచెం వెనక్కి రావా?
మా గురుగారి పేరు
మీరు ఓన్గా చెప్పండి, మీరు మీరు ఏ పాట మీద పర్ఫామ్ చేశారు? అదే ఏ పాట మీద పర్ఫామ్ చేశారు? ఈ డ్యాన్స్లో ఏవేవి వస్తుంది? ఏ డ్యాన్స్ చేయగలుగుతారు? కూచిపూడి, ఇంకా మీకు
మీరు ఇంతవరకు ఎక్కడ చేశారమ్మా?
చెప్పండి, మీరు చెప్పండి.
అ- అ- అవార్డ్స్ వచ్చేది అప్పుడు అక్కడ?
ఈరోజు మీకు ఎలా అనిపించింది పెద్దల చేతి మీద బహుమతి అందుకోవడం?
సార్.
అచ్చా, డ్యాన్స్ ఏ ఏ డ్యాన్స్ చేయగలుగుతారు మీరు? కూచిపూడి, భరతనాట్యం ఏవి చేస్తారు చెప్పండి. అచ్చా, మీ గురుగారి పేరు? అమ్మా, గురుగారి పేరు తెలియదంటే మీరు చెప్పండి, అది నేను కట్ చేస్తాను, అది తెలియాలి. సార్, గురుగారి పేరు చెప్పండి.
మీ గురువు పేరు, మీ మేడం పేరు అంజలి.
ఆ, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇప్పుడు చెప్పండి మీ గురుగారి పేరు. Very nice. మీరు పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు? మీ డ్రీమ్ ఏంది? ఆహాహా, ఎంత మా- అద్భుతంగా చెప్పారు సార్. మీరు పాపగారు ఈరోజు ఇంత పెద్దల చేతి మీద బహుమతి అందుకోవడం జరిగింది.
చెప్పండి సార్.
ఇంకా పాపగారి పర్ఫార్మెన్స్ ప్రతి ఒక్కరు మెచ్చుకున్నారు.
ఉమ్.
ఫాదర్గా మీకు ఎలా అనిపించింది?
ఫాదర్ బాగానే అనిపించింది సార్. నేను కూడా వన్ మంత్ నుంచే నేర్పిస్తున్నా.
ఓకే.
ఆ, నాకు కూడా చేపియాలని ఆలోచన వచ్చి చేయించిన సార్.
అచ్చా, ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన ఈ సంస్థకి, ఆర్గనైజర్కి, గురువు గారికి మీరు ఆ, ఏమైనా చెప్పాలనుకుంటున్నారా మీడియా ద్వారా?
Thanks sir వాళ్ళ.
ఏ జిల్లా సార్?
పాపగారు డాక్టర్ కావాలని అన్నారు.
పార్టిసిపేట్ చేస్తారో ఆ, అట్లాంటి వాటిల్లో కూడా చిన్న చిన్నగా ట్రై చేస్తూ ఉందన్నమాట పాప. ఇప్పుడే ఎదుగుదల స్టార్ట్ అయింది అండ్ మాకు చాలా సంతోషంగా ఉందండి. ఆ, ఏంటి అని అంటే పాపకి కూచిపూడి నేర్పించడానికి కారణం ఇది మన ఇండియన్ కల్చర్ కదా,
కల్చర్.
Yes, yes.
నేర్పించాలి.
Yes.
ఖచ్చితంగా తెలవాలి అసలు మన కల్చర్ ఏంటి, మనం హిందూస్ ఏంటి, మన సనాతన ధర్మం నుంచి వచ్చేవి చాలా ఉంటాయి. అవన్నీ నే నేర్పించాలి పిల్లలకి చిన్నప్పటి నుంచి. సో నేను డాన్స్తో స్టార్ట్ చేశాను. ఆ, పాప చాలా చిన్న ఏజ్లోనే, at the age of three నుంచి భరతనాట్యం నేర్చుకుంది. అండ్ ఇప్పుడు
డాన్స్ తో పాటు జడ్జ్ కూడా కావాలన్నారు. మీ సపోర్ట్, సహాయం, కోఆపరేషన్ ఎంతవరకు ఉంటుంది?
వాళ్ళ ఫాదర్ లాయర్ అండి.
Yes.
తను జడ్జ్ కావాలనుకుంటుంది.
అబ్బా అబ్బా అబ్బా.
అంటే వాళ్ళ నాన్నగారికి బాస్ గా ఉందాం అనుకుంటున్నాను.
ఎస్, నా లక్షణాలు ఉంది పాప.
అవ- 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 అవకాశం ఉంది.
మేడం, అవార్డ్స్ ఎక్కడ, ఏ స్టేట్లో వచ్చింది మేడం పాపకి ఇంతకుముందు?
ఏంటండి?
అవార్డ్స్ ఎక్కడైనా వచ్చిందా, ఏ స్టేట్లో?
ఆ, తను పూరిలో పర్ఫామ్ చేసిందండి. ఆ, అక్కడ ఒక అవార్డు వచ్చింది. అండ్ రీసెంట్గా ఇండియన్ హానరబుల్ అవార్డు కూడా మయూర్ ఆర్ట్స్ వాళ్ళు కండక్ట్ చేశారు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోనే, అక్కడ కూడా వచ్చింది.
లాస్ట్ క్వశ్చన్ మేడం, ఈరోజు ఇంత గొప్ప వేదిక మీద ఇంత పెద్దల చేతి మీదుగా పాప గారు
చాలా అసలు చాలా సంతోషంగా ఉందండి.
ఎస్
చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. అండ్ ఇక్కడ కండక్ట్ చేసిన వాళ్ళు కూడా చాలా బాగా చేశారు.
ఎస్
ఆ, మేము అసలు చాలా చాలా thanks చెప్పాలి వాళ్ళకి. ఎందుకంటే పిల్లలను అంత ప్రోత్సహించడం కూడా ఆ, వాళ్ళకి మెనీ మెనీ thanks. నిజంగా అసలు మా గురువు గారికి అయితే చాలా చాలా thanks చెప్పాలి. ఎందుకంటే తను తను చాలా ఓపికగా నేర్పిస్తుంది అండ్ పిల్లలకి చాలా Supportive.
Thank you.
Soumya.
మా తల్లి పేరు సౌమ్య.
మా గురువు గారి పేరు నవ్య మేడం.
జరుగురా.
మా గురుగారి పేరు నవ్య మేడం.
మేము నిర్మల్ వాస్తవ్యులం.
మేము దివ్యం వాసుదేవం.
నేను సెకండ్ క్లాస్ చదువుతున్నాను.
నేను సెకండ్ క్లాస్ చదువుతున్నాను.
నే- ఇది నాది టెన్త్ పర్ఫార్మెన్స్.
ఇది నాది టెన్త్ పర్ఫార్మెన్స్.
మంచి మంచి పేరు తెచ్చుకోవాలని ఒక కళాకారునిగా కోరుతున్నాను.
మంచి పేరు తెచ్చుకొని కళాకారు కోరుతున్నాను.
కోరుతున్నాను. ఒక మంచి డాక్టర్గా
భలే చెప్తుంది.
మంచి డాక్టర్గా
పేరు పొందాలని
పేరు పొందాలని అనుకుంటున్నాను.
అనుకుంటున్నాను.
ఓకే ఓకే ఎక్కడ చూడమ్మా అమ్మా ఇక్కడ చూడు బిడ్డ.
ఇద్దరు ఒకసారి ఇద్దరు ఒకసారి పక్కన పక్కన ఉండండి.
ఆ,
అది జాయింట్ ఫోటో కావాలి, జాయింట్ ఫోటో ఇద్దరు పక్కన.
ఆ, ఇద్దరు ఉండండి.
ఆ, అట్లా ఇటు చూడండి, ఇటు చూడండి.
వచ్చ- వచ్చేయ్, లోగో తీసేయ్,
చాలా ఇటు చూడండి పాప, ఇటు చూడు.
ఒక్క నిమిషం ఆగు బేట. అరే జ్ఞానికి ఇటు నిలబడి ఆరాధ్య.
లోగో తీసేయ్.
మమ్మీ మమ్మీ నీ పేరు చెప్పలే, మమ్మీ పేరు చెప్పలే.
ఒక్కసారి గిడ పట్టుకొని నిలబడరా. ఆ, ఏం కాదు, పర్లేదు.
మైక్ పెట్టండి ఇక్కడ. ఇద్దరు మైకులు పెడితే బాగుండేదా?
ఆ, మైక్ నువ్వు ఎదురు.
ఆపాడు.
ఒక నిమిషం, ఒక మీ మైక్
నీ ఇద్దరు పెట్టండి, ఇద్దరు పెట్టండి అమ్మ.
సింగిల్ సింగిల్.
ఆ, ఆ, ఇద్దరు.